జిల్లాలకు ఉపయోగిస్తే 13 జిల్లాలకి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఆగకుండా కేవలం సంక్షేమం అనుకుంటున్నారు. అభివృద్ధి జరుగుతుంది. ఇవాళ చాలా పరిశ్రమలు వెయిటింగ్ చేస్తున్నాయి ఆంధ్రాలో పడతామని. ఇవాళ నిన్న మొన్న అమెరికన్ కంపెనీ, పెద్ద కంపెనీ కూడా మరి విశాఖపట్నం రావడానికి ప్రయత్నిస్తుంది. అభివృద్ధి మరి ఒకప్పుడు మరి అభివృద్ధి ఎలా జరుగుతుందో చూస్తూ ఉంటారు. ప్రపంచంలోనే మరి నెంబర్ 1 సిటీ మరి విశాఖపట్నం మన విజయవాడ కాబోతుంది భవిష్యత్తులో. ఇవన్నీ కూడా అభివృద్ధి సంక్షేమం రెండు కూడా మీకు అనేక అంశాల్లో మరి మీకోసం, మీ పిల్లల కోసం మన కన్న తల్లి కూడా అంత కష్టపడ్డారు బహుశా. ఎందుకంటే మీరు అంగన్వాడీ అక్కడ అనేకమైన మంచి ఉంది. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో మంచి పిల్లలు, ఆరోగ్యంగా ఉండే పిల్లలు పుడితేనే ఆ దేశం అభివృద్ధి జరుగుతుంది. అనేక పాలు, గుడ్లు, మరి విటమిన్స్ ఉండే ప్రోటీన్స్ ఇస్తుంది మీ పిల్లల కోసమే. మీ పిల్లలు గర్భిణీలప్పుడు, తర్వాత చిన్నపిల్లలప్పుడు మరి అంగన్వాడీ కేంద్రాలు అన్నీ కూడా మరి గ్రామాల్లో ఇవాళ ఉంది. అక్కడ పిల్లలు ఆడుకోవడానికి అంటే చూడండి ఎంత దూరదృష్టిలో ముఖ్యమంత్రి గారికి. అంటే ఒక అభివృద్ధి అంటే మన 0% వడ్డీ మీ అందరి ఖాతాల్లో లాస్ట్ ఇయర్ ఇన్ టైం కట్టిన వాళ్ళందరూ కూడా ఇంట్రెస్ట్ మళ్ళీ మీ ఖాతాల్లో పడ్డాయి. చూసుకున్నారా అక్కడ పిల్లలు మీరందరూ కూడా మరి వడ్డీ రూపంలో అనేక మరి కారణం ఏంటంటే వ్యవసాయం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే పిల్లలకి వ్యవసాయం తెలియకుండా తప్పనిసరిగా అందరూ వ్యవసాయం నేర్చుకోవాలి. సెలవు రోజుల్లో వ్యవసాయంకి వెళ్ళి మళ్ళా తప్పనిసరిగా, ఎందుకంటే ఆహార ధాన్యాలు ఉత్పత్తి అయితేనే ప్రపంచ దేశాల్లో ఏ దేశం మనకి ఆహార ధాన్యాలు ఎక్స్పోర్ట్ చేయలేదు. ఎందుకంటే ఇంత జనాభాని మనమే పెంచుకోవాలి. అందుకని కొత్త కొత్త వంగడాలు కనిపెట్టి కొత్త కొత్త ఆలోచనలతోటి మీ అందరూ కూడా మరి సస్యశ్యామలం చేసిందంటే మరి భారతదేశంలో అనేక వంగడాలు వచ్చి కొత్త కొత్తవి కూడా. అందుకనే రైతు భరోసా కేంద్రం ద్వారా నేను కోరుకునేది కూడా అదే, ఈ పిచ్చి మందులు కాకుండా మంచి క్వాలిటీ గల మందులు. తర్వాత రైతు ఏమేస్తాడంటే తనకు తెలియకుండా అనేకమైన ఫర్టిలైజర్స్ వాడుతున్నాడు. మందు ఒకటి, ఆ మందులో క్వాలిటీ ఉండదు, కేవలం వేస్ట్ గా పే చేసుకోవటమే, దానికి డబ్బు లాస్ అవుతున్నాడు. ఇలా చాలా మంది రైతులు నష్టపోతున్నారు, మీరు గమనించారా లేదు. ఈ రైతు భరోసా కేంద్రాల ద్వారా మంచి క్వాలిటీ ఇస్తారని ఆశిస్తున్నా. మరి నవరత్నాలు మీకు తెలుసు, అనేక అంశాల్లో మరి మనకి తెలియని అంశాలు కూడా ఆయన ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తూ ప్రతి నెల కొత్త పథకం వస్తుంది. మరి అనేక అంశాలు మీరు ఊహించే ఉంటారు. మొన్న ఏ వ్యక్తిని వదిలిపెట్టలా, వ్యాపారం చేసుకుని, తర్వాత చేనేత కార్యక్రమాలకి సంవత్సరం 24,000 రూపాయలు ఇస్తున్నారు. అంటే నెలకి 2,000 రూపాయలు. మరి చూడండి, వాళ్ళని ప్రోత్సహించడం కోసం అదేవిధంగా చేనేత కానీ, టైలర్స్ కానీ, దర్జీస్ కానీ, మరి పెన్షన్ చూస్తూ ఉంటారు మీరు. ఒక్కొక్కసారి డయాలసిస్ పేషెంట్కి ఒకప్పుడు చాలా బాధపడేవాళ్ళు, ఇప్పుడు 10,000 రూపాయలు ఇస్తున్నారు.